మోజెస్ పాపం, మోజెస్ డాడీకి డేట్ ఇచ్చిన తర్వాత, అంటే డేట్ నేను ఇయ్యలే, ఫస్ట్ డేట్ ఇయ్యలేదు. ఆ అబ్బాయి, ఆ బ్రదర్ వచ్చి కాకినాడ సభలో వచ్చి డేట్ అడిగాడు. డేట్ అడిగినప్పుడు, నాన్న లేదు నాన్న, ఖాళీ లేదు మాకు, ప్లీజ్ నాన్న ఏమనుకోకు అని చెప్పేసినాం, అయిపోయింది. కానీ ఆ అబ్బాయి ఆ బ్రదర్ ప్రార్థన చేస్తున్నాడంట. అయితే మాకు ఒక పోస్టర్ పంపించారు, ఒక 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 కొంతమంది పోస్టర్స్ పంపించారు. అతి త్వరలో పాస్టర్ అమ్మతేజ గారితో మీటింగ్ ఉంటుందని చెప్పి ఆయన పెట్టుకున్నాడంట, స్టేటస్లు పెట్టుకున్నాడంట. అయితే మా ప్రేయర్ టవర్కి ఫోన్లు చేసి, ఆయన మంచోడు కాదు, ఆయన ఇట్లా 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 అని చెప్పి ఆయన గురించి చాలా ఫోన్స్ వచ్చినాయి. మా ప్రేయర్ టవర్కి ఫోన్లు వచ్చినాయి. అప్పుడు నాకు అనిపించింది, మా బ్రదర్ షాలెం బ్రదర్కి చెప్పిన, ఈయన మీద నిందలు వస్తున్నాయంటే రాబోయే దినాలలో దేవుడు వాడుకోబోతున్నాడు. హల్లెలూయా, ఆమేన్. ఆయనని ఎదగనీయకుండా చేద్దామని, ఆయన పరిచర్యను నాశనం చేద్దామని చాలామంది కుట్రలు పన్నారు. కానీ ఆయనలో ఉన్న దీనత్వం, పాపం చాలా బాధలో ఉన్నాడు ఆయన. ఆయనలో ఉన్న తగ్గింపు, చాలా అమాయకుడండి ఆయన. మీకు ఒక విషయం చెప్పాలా? చాలామంది ఫోన్లు చేసి, అయ్యగారు ఆయన ఒక్క పోస్టర్ వేయలేదండి మీది. ఆమెనానండి. ఆయన ఒక్క పోస్టర్ వేయలేదు, పాంప్లెట్లు కూడా పంచలేదు, జనాలు ఎవరు వస్తారు, అసలు మీరు రాకండి అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈ బిడ్డ కార్చిన కన్నీళ్ళలో నుంచి ఈరోజు ఈ సభ జరుగుతుంది. Praise the Lord. దేవుని ప్రతినిధిగా చెబుతున్నాను, నీకు దేవుని పిలుపుంది. అన్నీ వదిలేసి గనుక దేవుని కొరకు నువ్వు పరిగెట్టగలిగితే నిన్ను ఎవరూ ఆపలేరు, ఎవ్వరూ ఆపలేరు. కృప కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు డిసైడ్ అయిపోయినా నేను, జనాలు వచ్చినా రాకపోయినా నాకు సంబంధం లేదు, ఆయన పోస్టర్స్ వేసినా వేయకపోయినా నాకు సంబంధం లేదు. ఇంతమంది అయితేనే వస్తా, అంతమంది అయితేనే వస్తా అనే పరిచర్య మనది కాదు. ఈరోజు ఆ మాటలను పట్టుకొని ఇక్కడికి వచ్చాను. ఈరోజు ఈ సభలు ఎందుకంటే మిమ్మల్ని దేవుడు మండించడానికి. గట్టిగా చప్పట్లు కొట్టాల, గట్టిగా చప్పట్లు కొట్టాలి, కొట్టు. హల్లెలూయా.